రాష్ట్ర రాజకీయాలలో ఒక ట్రెండ్ను సృష్టిస్తున్నారు. ఆ నాయకుడు ఎవరో తెలుసా? పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అని ఎందుకు చెప్తున్నారంటే, ఆయన నడిసే నడవిక, మాట్లాడే తీరు, పక్క వ్యక్తిని గౌరవించే విధానం, అది ప్రతిపక్షమైన ఎవరినైనా సరే ఇంతకుముందు కొద్దిగా ఉద్రేకంతోనే మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి అనేది అధికారంలోకి వచ్చిందో, వైసీపీ పార్టీ ఘోరంగా వాడిపోయిందో, వైసీపీ పార్టీ మీద కక్ష సాధింపులు రాజకీయాలు లేకుండా మంచిగా మర్యాదగా ఎవరితోనైనా మందలిస్తూ అతని మాటల్లో కొద్దిగా ఎక్కడో తేడా వచ్చింది. ఏ రాజకీయ నాయకుడైనా గౌరవంతో మాట్లాడుతూ ఉద్రేకపరంగా మాట్లాడకుండా ఆచితూచి ఆలోచిస్తూ మాట్లాడే విధానం బట్టి చూస్తూ ఉంటే అతనిప్పుడు ఒక కొత్త ట్రెండ్ను సృష్టించబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ సన్మాన సభ అనేది నిర్వహించారు. ఆ సన్మాన సభలో ఆయన వ్యాఖ్యానిస్తూ మాట్లాడే మాటలను చూస్తూ ఉంటే వెనకటికి ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం వెనకటికి ఎప్పుడు రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా అనిపిస్తున్నాయి. ఆయన ఏం మాట్లాడారంటే, వైసీపీ పార్టీ మన ప్రత్యర్థులైనా సరే వైసీపీ పార్టీ మీద వ్యక్తిగతంగా, వైసీపీ పార్టీ నాయకుల మీద వ్యక్తిగతంగా విమర్శలు చేయొద్దు. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, ఏదో ప్రతిపక్షంలో ఉన్నారు కదా మన అందాములే అంటే వాళ్ళకి 11 సీట్లు మాత్రమే వచ్చాయి, వాళ్ళు మనం అందాములే అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొద్దు, వ్యక్తిగత దూషణలు అనేది చేయవద్దు. వాళ్ళ విధానాలు అంటే రాజకీయ విధానపరంగా మనం మాట్లాడాలి కానీ వ్యక్తిగత విమర్శలు అనేది చేయవద్దు. ఎవరి వ్యక్తిగత విషయంలోకి ఎవరు కూడా పోవాల్సిన అవసరం లేదు. రాజకీయంగా పరంగా మాట్లాడండి, అంతేకాని వాళ్ళ వ్యక్తిగత విషయాలలో మనం జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారి వాస్తవంగా చెప్పాలంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడారే కానీ పవన్ కళ్యాణ్ గారు వాస్తవంగా అయితే మాత్రం ఎప్పుడు కూడా ఎవరి వ్యక్తిగత విషయాలలో జోక్యం చేసుకోలేదు, ఆ విధంగా అయితే మాట్లాడలేదు. ఇతను ఎన్నిసార్లు అన్నా కానీ ఇలా అనొద్దు, నా వ్యక్తిగత విషయాలకు మీరు రావద్దు, నా వ్యక్తిగత జోలికి మీరు రావద్దు అని చెప్పారే కానీ ఎవరి వ్యక్తిగత విషయాలలో కూడా పాపం ఎప్పుడు కూడా అతను జోక్యం చేసుకోలేదన్న మాట మాత్రం ఇది మాత్రం వాస్తవం, అది అందరికీ తెలిసిన విషయమే. అదే మాట మొన్న అదే మాట చెప్పారనమాట.
సరే, ఇంకో మాట అన్నారు, టీటీడీ చైర్మన్గా 50 మంది దరఖాస్తులు చేసుకుంటున్నారు, నేను ఎవరికి ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు అని. అంటే అక్కడ పోటీతత్వం అనేది ఉందట. 50 మంది దరఖాస్తులు చేసుకుంటున్నారు కానీ ఎవరికి ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు అన్నారు. వాస్తవంగా అయితే పాపం నాగేంద్రబాబు గారు అతనికి టికెట్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అసలు ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి సోదరుడు, పవన్ కళ్యాణ్ గారికి అన్న అవుతాడు. పవన్ కళ్యాణ్ గారు వెంటే ఉండి దగ్గర దగ్గర ఒక దశాబ్ద కాలం బట్టి కూడా అతను వెంటే ఉండి కూడా అతనికి టికెట్ అనేది ఇవ్వలేదంటే పవన్ కళ్యాణ్ గారు ప్లస్ నాగేంద్రబాబు గారు ఎంత త్యాగశీలి అనేది అర్థం చేసుకోవాలి మనం. ఈ రోజులల్లా ఫ్యామిలీలో తన ఫ్యామిలీలో ఒక వ్యక్తి అయినా, ఒక అన్నైనా, తమ్ముడైనా, ఇంకా ఒక అక్కైనా చెల్లైనా ఎవరైనా సరే అవకాశం ఉండి ఇవ్వలేదంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా సరే అలుగుతారు, మాట్లాడరు. అంటే అందరికి గుర్తొచ్చారా కానీ నేను గుర్తు రాలేదా అని చెప్పి, టికెట్ అనేది నాకెందుకు ఇవ్వలేకపోయావని చెప్పేసి అలుగుతారు. మొన్న మనం చూసాం, జనసేన పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళకి టికెట్ రాకపోతే నిరాహార దీక్ష కూడా చేశారు ఇంట్లో ఉండి. అంటే బయట వ్యక్తులే నిరాహార దీక్ష చేసి పవన్ కళ్యాణ్ గారి మీద నిప్పులు జరిగారు, విమర్శించారు. నానా రకాల మాటలతోనే బయట వ్యక్తులే విమర్శించినప్పుడు మరి సొంత రక్త సంబంధమైన నాగేంద్రబాబు గారికి అనకాపల్లిలో టిక్కెట్ ఇవ్వకపోతే ఒక్క మాట కూడా లేదు. ఆ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉంటే అక్కడికి ప్రచారానికి వెళ్ళారు నాగేంద్రబాబు గారు, నాగేంద్రబాబు గారి భార్య సతీమణి, అట్లాగే ఆయన నాగేంద్రబాబు గారి కుమారుడు వరుణ్ తేజ, ఇట్లాగా చాలామంది కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళారే కానీ ఇంకొకరు అయితే నాకెందుకు టిక్కెట్ ఇవ్వలేదు అని చెప్పి అలకపాను పెక్కుతారు అనమాట. నాగేంద్రబాబు గారి పవన్ కళ్యాణ్ గారి మధ్యలో ఆ విధమైన అనుబంధం అనేది ఉంది. సో ఇది ఒక లెక్క అయితే పవన్ కళ్యాణ్ గారికి నాగేంద్రబాబు గారికి టిక్కెట్ ఇవ్వలేదు, ఇప్పటికైనా నేను చైర్మన్ టిక్కెట్ అనేది, చైర్మన్ పదవి అనేది మా అన్నగారికి ఇద్దామనుకుంటున్నాను అని అంటారేమో అని అనుకున్న వాస్తవంగా అయితే నేను, ఎందుకంటే టీటీడీ చైర్మన్గా 50 మంది దరఖాస్తులు చేసుకున్నారు. అలాగే నేను వాళ్ళందరికీ కాకుండా మా అన్న సోదరుడు నాగేంద్రబాబు గారికి ఇద్దామనుకుంటున్నాను అని అంటాడేమో అనుకున్నాను. కానీ నేను నాగేంద్రబాబు గారి గురించి అయితే మాత్రం ఇంతవరకు ఆలోచించలేదు. నాగేంద్రబాబు గారు ఆ పదవి గురించి నన్ను ఇంతవరకు కూడా అడగలేదన్న మాట అన్నాడే కానీ నాగేంద్రబాబు గారికి నేను ఇస్తానన్న అయితే మాటనే అనలే. ఇది కొత్త ట్రెండ్ అన్న చూసారా, రక్త సంబంధం కోసం కూడా ఆలోచించరు. పవన్ కళ్యాణ్ గారు స్నేహానికి ప్రాణం ఇచ్చారు. అంటే ఫ్యామిలీ అంటే ఆయన పంచప్రాణాలే. కానీ అతన్ని అయితే ఎవరైతే నమ్ముకొని ఉంటారో, ఎవరైతే అతని గురించి త్యాగం చేస్తారో, కొన్ని సంవత్సరాల పాటు ఆయన వెంట ఎవరైతే తిరుగుతారో అసంటి వారికి వెన్నుదండుగా ఉండేవారు పవన్ కళ్యాణ్. అది ఫ్యాన్సే కానీ, కార్యకర్తలే కానీ, జనసేన నాయకులే కానీ, వీర మహిళలే కానీ, జన సైనికులే కానీ, ఎవరైనా సరే ఆయన ఒక్కసారి ఆయన దృష్టిలో పడి నమ్మిండంటే వాళ్ళని వాళ్ళు వదిలిపెట్టినా కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం వదిలిపెట్టరు. సో ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి. మొన్న ముఖేష్ అంబానీ గారి కుమారుడు వివాహం జరిగింది. దేశవ్యాప్తంగా పొలిటీషియన్స్, అలాగే మంచి అలాగే వ్యాపార దిగ్గజాలు, రాజకీయ నాయకులు, సినిమా స్టార్ హీరోలు, కొంతమంది హీరోయిన్లు, ఇలాగ చాలామంది ఆ ఫంక్షన్లో అటెండ్ అయ్యటం మనం చూసామన్నమాట. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, ఇట్లాగా చాలామంది రాజకీయ నాయకులు, పొలిటీషియన్స్, రాజకీయ నాయకులు, వ్యాపార దిగ్గజాలు, సినిమా యాక్టర్లు, ఇలాగా చెప్పుకుంటూ పోతా ఉంటే చాలా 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 అతిరథ మహారథులు మొత్తం కూడా ఆ యొక్క ఫంక్షన్లో మనకు కానొచ్చారు. కానీ ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ 2024 ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్ల గురించి మాట్లాడుతూ ఎక్కువ పవన్ కళ్యాణ్ గారి గురించే ఎక్కువ మాట్లాడటం జరిగిందట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు 50-60 సీట్లకు పోటీ చేసే దమ్మున్న, అన్ని లక్షల మంది ప్రజాదరణ ఉన్న, పోటీ చేసి 50-60 సీట్లకు కూడా పోటీ చేసి ఒక 8-10 ఎంపీ సీట్లకు పోటీ చేసి గెలిచేంత దమ్మున్న 21 ఎమ్మెల్యే సీటుకు మాత్రమే పోటీ చేసి, అలాగే 2 ఎంపీ సీట్లు మాత్రమే తీసుకొని పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారి గురించి అక్కడ మాట్లాడుకున్నారు ఎక్కువ శాతం. ఇప్పుడు మనం కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే మా ఎమ్మెల్యే గారు ఎలా చేస్తున్నారు, మా ఎంపీ గారు ఎలా చేస్తున్నారు, లేకపోతే ఇక్కడ ఇతను గెలిచిండు, అక్కడ అతను గెలిచిండని చెప్పి మనం కూడా ఏదో ఫంక్షన్లో ఎలాగో మాట్లాడుకుంటామో, అక్కడ కూడా వచ్చిన అతిరథ మహారథులు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కువ టాక్ నడిచిందట. ఎందుకంటే ఒక దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల గురించే ఎక్కువ చూశారు. అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వీళ్ళందరూ కలుసుకోవటం వల్ల అక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కువ టాక్ అనేది నడిచిందట. అది గొప్పతనం. ఒక వ్యక్తి గురించి ఇంతమంది అతిరథ మహారథులు మాట్లాడుకుంటున్నారంటే ఆ రోజున అది పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిత్వం గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ చేసిన త్యాగం గురించి. ఎస్, అది గట్టిగా చెప్పొచ్చు, అది నిజం, అది వాస్తవం. 21 సీటు తీసుకొని 21 సీటు గెలిచిండు, 2 ఎంపీ సీట్లు తీసుకుని ఆ 2 ఎంపీ సీట్లు గెలిచిండు అని చెప్పి ఎక్కువగా మాట్లాడుకున్నారట. ఇంతమంది కూడా ఒక దేశవ్యాప్తంగా వచ్చిన రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు, వ్యాపార దిగ్గజాలు కూడా వచ్చిన ఈ యొక్క ఫంక్షన్కి పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కువ మాట్లాడుకున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు ఒక ట్రెండ్ సృష్టిస్తున్నారు, రాజకీయంలో ఒక ట్రెండ్ సృష్టిస్తున్నారు. నేను ఇందాక చెప్పాను, నేను పవన్ కళ్యాణ్ గారు ఇందాక చెప్పిన ఒక మీటింగ్లో ఫస్ట్ నేను ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్లో పాల్గొన్నారో ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకో మాట చెప్పారు. 21 సీటు ఎమ్మెల్యే సీట్లకు తీసుకొని 21 ఎమ్మెల్యే సీట్లకు పోటీ చేసి 21 ఎమ్మెల్యే సీట్లు గెలిచి రెండు ఎంపీ సీట్లు తీసుకొని 2 ఎంపీ సీట్లకు పోటీ చేసి అదే 2 ఎంపీ సీట్లు గెలిచిన మన వైపు దేశం మొత్తం చూస్తుందని చెప్పి ఆయన కూడా ఆ రోజు మనకు చెప్పారు. రాజకీయ ఉద్దండుడిగా వ్యక్తిగత విషయాలకు కూడా పోవద్దని అక్కడ ఉన్న నాయకులకు చెప్పారంటే అది పవన్ కళ్యాణ్ గారు అంటే. అన్ని పార్టీలు కూడా ఈ విధంగా వ్యక్తిగత విషయాలకి వెళ్ళటం వల్ల ఏమీ లాభం ఉండదు. ఒక మనిషిని వ్యక్తిగత విషయాలకు మనం దూషిస్తే అది ప్రజలు చూస్తూనే ఉంటారు. ఇది మనసులో పెట్టుకొని, ఇది ఒక మైండ్లో పెట్టుకొని ఎవరు కూడా వ్యక్తిగత విషయాలకు వెళ్లకుండా ప్రజల కోసం మాట్లాడి ప్రజాపాలన అందిస్తే చాలు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.